ఈ మాటలు వింటూ ఉండగా, ప్రభువా నీవు నా జీవితంలో రాజుగా ఉండాలి. రాజు లేని ప్రజలు తమ తమ ఇష్టానుసారం ప్రవర్తిస్తూ వచ్చారు, నేను నా ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు. యేసు ప్రభు ప్రార్థన చేస్తూ చెప్పారు, ఏమనంటే, తండ్రి నా ఇష్టం కాదు, నీ చిత్తమే నా జీవితంలో జరగని. స్తోత్రం. మీ ప్రార్థన, మన ప్రార్థన ఇలాగే ఉండాలి. నా ఇష్టం కాదు. మనకు చాలా ఇష్టాలు ఉంటాయి. దేవుని ఇష్టం మన దగ్గరకు వచ్చేసరికి అది అనుసరించటం, అలాగున మనం జీవించటం కష్టంగా అనిపించి ఈ దినాల్లో అనేక మంది వారి ఇష్టానుసారంగానే బ్రతకటానికి జీవితాలను అలవాటు చేసుకున్నారు. కానీ దేవుని చిత్తాన్ని, దేవుని ఇష్టాన్ని తమ జీవితంలో అనుమతించటానికి, దేవునికి ఇష్టమైనది ఏదో తమ జీవితంలో అలవాటు చేసుకోవటానికి, అవలంబించగలగడానికి చాలామంది ఒప్పుకోవట్లేదు. అందుకే చాలామంది జీవితాలు చెడిపోయి అసహ్యంగా తయారవుతున్నాయి. నాయకులు లేకపోతే జనులు చెడిపోతారట.